హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Mohammed. Welcome back to our channel. Present నేనైతే అనంతపురంలో ఉన్నాను. మీకు ఒక మంచి టూర్స్ అండ్ ట్రావెల్స్ గురించి చెప్పబోతున్నాను. మన అనంతపురం నుంచి kanyakumari rameswaram యాత్ర అండి. So Shri Venkatakrishna tours and travels వారు ఒక ట్రిప్ని అయితే ప్లాన్ చేస్తున్నారు. వీళ్ళు kanyakumari రామేశ్వరమే కాదండి, దేశంలో చాలా ప్రదేశాల్లో మనకు మనాలి కావచ్చు, కాశ్మీర్ కావచ్చు, అలాగే కాశీ, అయోధ్య కావచ్చు, చాలా ప్రదేశాలకైతే వీళ్ళు తీసుకెళ్తారండి. అందులో భాగంగా మీకు ఈరోజు kanyakumari to rameswaram యాత్ర గురించి చెప్పబోతున్నాను. మన అనంతపురంలో బయలుదేరి కాణిపాకం నుంచి మీకు యాత్ర అనేది మొదలవుతుందండి. అందులో భాగంగా మీకు చూడొచ్చు, మంచి విశాలమైన బస్సు ఉందండి ఇక్కడ, ప్రైవేట్ బస్సు. ఇందులో 2+2 పుష్ బ్యాక్ సీట్స్ ఉంటాయి. మీకు బస్సు లోపల ఎలా ఉందని మొత్తం చూపిస్తాను, మనం లోపలికి వెళ్ళిపోదాం కదండి. అండ్ ఇక్కడికి వచ్చేసి వీళ్ళు వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్ వారు 2006వ సంవత్సరం నుంచి చాలా విజయవంతమైన యాత్రలు అయితే పూర్తి చేశారండి. మన అనంతపురంలోని ప్రజల నమ్మకం చూరగొన్నారు. అనంతపురమే కాదు, తెలుగు, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా వీళ్ళకు చాలా మంది వీళ్ళ యాత్రలకు వస్తుంటారండి. అందులో భాగంగా మీరు చూడొచ్చు బస్సు ఎలా ఉంటుందో. మొత్తం 2+2 ఫుల్ బ్యాక్ సీట్స్ అండి.
6 రోజుల తమిళనాడు యాత్రలో భాగంగా కాణిపాకం నుంచి మొదలై భవానీ, పళని, Rameswaram, మదురై, వైదీశ్వరన్ కోయిలు, త్రిపురగుండము, kanyakumari, శ్రీరంగము, తిరుచెందూరు, జంబుకేశ్వరము, కుంభకోణము, తిరువణ్ణామలై, గిరి ప్రదక్షిణ, శ్రీపురం బంగారలక్ష్మి ఆలయము, చిదంబరము, సుచీంద్రము, తంజావూరు మరియు ఒక్కొక్క పర్సన్కి 9600 టికెట్ ఉంటుందండి. మీరు కూడా వెంటనే బుక్ చేసుకోండి, సీట్స్ కొన్ని ఉన్నాయి.
మీకు ఇంకా వచ్చేసి ఇందులో యాత్రలో విశేషాలు చెప్తాను చూడండి. వీళ్ళు పుణ్యక్షేత్రాలు దాదాపు చాలా వరకు చూపిస్తారండి. మీకు మార్నింగ్ దగ్గర నుంచి టీ, కాఫీ, టిఫిన్, మరియు మధ్యాహ్నం భోజనం ఇస్తారు, మరి సాయంత్రము డిన్నర్ ఇస్తారండి. మీకు వచ్చేసి ఇంకా వసతి అయితే వీళ్ళు కామన్ హాల్ కల్పిస్తారండి. రూమ్స్ అయితే ఉండవు, కామన్ హాల్లో అందరు సర్దుకుపోవాలి. మళ్ళీ లాకర్స్ ఉంటాయి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఏదైనా వస్తువులు తెచ్చుకుంటే మీరు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. మరియు పుణ్యక్షేత్రాలు వెళ్ళిన తర్వాత మీకు ఏదైనా ఎంట్రీ టికెట్లు కానీ, పూజా సామాగ్రి కానీ మీరే కొనుక్కోవాలి. వీళ్ళైతే ఎలాంటి డబ్బులు అయితే పే చేయరనమాట. మరి భోజనం వసతి ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి. స్టార్టింగ్ వచ్చేసి మనకు మార్నింగ్ టీ, కాఫీ, టిఫిన్ ఇస్తారు. మరి తర్వాత మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, సాయంత్రం డిన్నర్ ఉంటుంది. అందులో భాగంగా పూటకు వాటర్ బాటిల్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మరి వచ్చేసి మీకు ఈ టూర్కి అంతటికి ఒక గైడ్ ఉంటారు. మీకు దగ్గరుండి పుణ్యక్షేత్రాల యొక్క విషయాల గురించి వివరిస్తుంటారు. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరైనా ఒంటరి మహిళలు ఉంటే టూర్కి వెళ్ళాలని ఉంటే మీరు ధైర్యంగా ఇందులో ప్రయాణించవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, చాలా సేఫ్గా ఉంటుంది. మరి ప్రైస్ వచ్చేసి ప్రతి ఒక్క పర్సన్కి 9600 ఛార్జ్ చేస్తారండి. సో అన్నిటితో కలిపి మీకు భోజన వసతి కానీ, కామన్ హాల్ కానీ, అన్నీ కానీ. ఆలస్యం, మీకు వెంటనే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కాల్ చేసి మీ టికెట్లు అయితే బుక్ చేసుకోండి. చాలా తక్కువ అయితే ఉన్నాయి. రేపు నెల ఏప్రిల్ 19వ తేదీ 4వ నెల వీళ్ళ ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. తర్వాత 6వ నెల 4వ తేదీ జూన్లో ఈ ట్రిప్ అనేది స్టార్ట్ అవుతుంది, సెకండ్ ట్రిప్. తర్వాత నవంబర్లో ఉంటుంది.
ఇలా 3 ట్రిప్పులు అయితే వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. మరి 21వ తేదీ 11వ నెల ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుందండి. మొత్తం 3 ట్రిప్పులు అయితే వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు ఈ ఇయర్. మరి స్టార్టింగ్ వచ్చేసి 19వ తేదీ 4వ నెల ట్రిప్ అనేది మొదలవుతుంది. మరి చాలా రోజులు కూడా లేదు, మీరు తొందరగా టికెట్లు బుక్ చేసుకోండి. వీళ్ళు ఇచ్చే తీర్థయాత్రకు సక్సెస్ఫుల్గా వెళ్ళి రండి, చాలా ఎంజాయ్ చేయండి. మీరు పెద్దవాళ్ళైనా సరే పిల్లవాళ్ళైనా సరే ప్రతి ఒక్క పర్సన్కి 9600 రూపాయలు టికెట్ ఛార్జ్ చేస్తారు. అండ్ బస్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు, చాలా విశాలంగా ఉంది. చాలా సీట్లు అయితే ఉన్నాయి. 2+2 పుష్ బ్యాక్ సీట్స్ అనమాట. చాలా ఆనందంగా మీరు ప్రయాణం చేయొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారితో కాంటాక్ట్ అవ్వండి, మీ టికెట్ను బుక్ చేసుకోండి, సుఖమయ ప్రయాణం చేయండి. అనంతపురం To rameswaram kanyakumari యాత్ర అండి. మీరు kanyakumari లో కూడా వీళ్ళు చూపిస్తారు. దర్శనీయ స్థలాలు, ప్రముఖ పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయండి, ఒకటంటి కాదు. చాలామందికి దైవభక్తి ఉంటుంది, అలాగే పుణ్యక్షేత్రాలు చూడాలనే కోరిక ఉంటుంది. వాళ్ళకైతే ఈ ట్రిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ సమ్మర్లో మీరు కూడా పుణ్యక్షేత్రాలు దర్శించి ఆ దేవుని మహిమ ప్రతి ఒక్కరూ కలగాలని కోరుకుంటాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు. మిగతా అమౌంట్ అంతా మనం జాగ్రత్తగా వెళ్ళి ఒక బడ్జెట్లో వెళ్ళి రావాలంటే 10,000 లోపు ఇక్కడ మనం ట్రిప్ అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మరి మీరు కూడా ఈ సమ్మర్లో తమిళనాడు క్షేత్రాలకు వెళ్ళాలనుకుంటే ఈ శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇవే కాదు, మీకు కేరళ, కర్ణాటక అండ్ గోవా మరియు మహారాష్ట్ర అండ్ మనాలి, కాశ్మీరు చాలా యాత్రలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు రామేశ్వరం కాకపోయినా గోవా వెళ్ళొచ్చు, గోవా వెళ్ళకపోయినా కేరళ వెళ్ళొచ్చు. తర్వాత మీకు నార్త్ ఇండియా సైడ్ కూడా వీళ్ళు పిలుచుకుపోతారు. అండ్ కాశీ, రీసెంట్గా కాశీ వెళ్తున్నారు. అండ్ అయోధ్య కూడా వెళ్ళొచ్చారండి. ఇండియా మొత్తం వీళ్ళకు సర్వీసెస్ అయితే ఉన్నాయి. వెంటనే కాల్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay friends, bye.